అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే దసరా సెలవుల్లో మార్పు, విద్యాశాఖ కీలక ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దసరా సెలవులు ఇచ్చారు ఏంటనేది దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దసరా సెలవుల్లో మార్పు చేస్తూ ఏపీ సర్కారు కీలక నిర్ణయం తీసుకుంది. ఇటీవల అక్టోబర్ 4 నుంచి 13 వరకు సెలవులు ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా ఆ సెలవుల్లో మార్పు చేసింది బాబు సర్కార్. ఉపాధ్యాయుల సంఘాల నుంచి వచ్చిన రిక్వెస్ట్ మేరకు సెలవులను ఒకరోజు పెంచారు. అంటే అక్టోబర్ 4 నుంచి కాకుండా ఒకరోజు ముందుగానే అంటే అక్టోబర్ 3 నుంచి 13 వరకు మార్చారు. ఇక 14వ తారీఖున పాఠశాలలు తిరిగి ప్రారంభం కానున్నాయి. ఇక ఈ మేరకు విద్యాశాఖ అధికారిక ఉత్తర్వులు కూడా జారీ చేసింది. కాగా 11 రోజుల పాటు ఏపీలో విద్యాసంస్థలు మూతపడనున్నాయి. విద్యాశాఖ తీసుకున్న ఈ నిర్ణయంపై విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఈ రోజు నుంచే దసరా సెలవులు ప్రారంభం కానున్నాయి. దసరా పండుగ నేపథ్యంలో మొత్తం 13 రోజుల పాటు సెలవులను తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. అక్టోబర్ 2వ తేదీన గాంధీ జయంతి నుంచి 14వ తేదీ సోమవారం వరకు సెలవులుగా ప్రకటించింది. ముందుగా గాంధీ జయంతికి సెలవు ఉండగా ఆ తర్వాత నుంచి బతుకమ్మ, దసరా సెలవులు అయితే ఉంటాయని విద్యాశాఖ అధికారులు తెలిపారు. ఇక ఇప్పటికే కొన్ని ప్రైవేటు పాఠశాలలు అక్టోబర్ 1వ తేదీ నుంచే అంటే నిన్నటి నుంచే దసరా సెలవులు ఇస్తున్నట్లు ప్రకటించాయి. ఇక జూనియర్ కాలేజీల విషయానికి వస్తే అక్టోబర్ 6వ తేదీ నుంచి 13వ తేదీ వరకు సెలవులు ఉంటాయని ప్రభుత్వం తెలిపింది. ఇక మొత్తం 13 రోజులు సెలవులు అక్టోబర్ 2 నుంచి 14వ తేదీ వరకు అంటే మొత్తంగా 13 రోజులు సెలవుల తర్వాత అక్టోబర్ 15వ తారీఖున స్కూళ్లు పునఃప్రారంభం కానున్నాయి. ఇక కాలేజీలు అక్టోబర్ 14వ తారీఖున తెరుచుకోనున్నాయి. వరుసగా 13 రోజులు సెలవులు అని ప్రకటించడంతో విద్యార్థులు సంతోషానికి అవధుల్లేవు.